Good morning, నమస్కారం to सभी को नमस्कार। Government of Andhra Pradesh, on this occasion, we are technology is very, very beneficial to this. Uh, mainly we will discuss about this uh, transponder that was developed by ISRO. That is very useful, and government is uh, under P M S S Y of also this contact to uh, this uh, and if they are crossing boundaries, uh, borders, then that alarm will come, so they they will know that we are uh, we will we, we are not this, they will alert, alert that they will not cross, and this we can uh, in case of emergency also they can send message, then message will go to ISRO and ISRO will uh, uh, send.
వేదిక. సో కార్యక్రమానికి సంబంధించి, ఎందుకంటే ప్యూర్లీ టెక్నికల్ ప్రోగ్రామ్ ఇది, కార్యక్రమం సంబంధించి మన ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అన్ని డీటెయిల్స్ చెప్తారు. సో ఈ మధ్యకాలంలో మనం చూస్తే ఇండియా టెక్నాలజీ పరంగా చాలా డెవలప్ అవుతుంది. ఒక స్పేస్ టెక్నాలజీ కాదు, అన్ని టెక్నాలజీలో డెవలప్ అవుతుంది. అందులో one of the largest and అగ్రెసివ్గా ముందుకెళ్తున్న టెక్నాలజీ స్పేస్ టెక్నాలజీ. సో మనం ఏమనుకుంటామంటే స్పేస్ టెక్నాలజీ ఒక ఏదో సెటిలైట్స్ వరకే పనికొస్తుంది అనుకుంటాం. అన్ని మల్టీపర్పస్, మల్టీ డిసిప్లినరీ లేకపోతే మల్టీ డైమెన్షన్లో మనం వాడుకుంటున్నాం. అందులో మన ఫిషరీస్ సెక్టర్ వచ్చింది. ఇంకా ఎందుకు ఇంత ఫోకస్ చేయవలసి వచ్చింది? స్పేస్ అప్లికేషన్స్ గురించి మాట్లాడుకుంటే చాలా టెక్నికల్ ఇష్యూస్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఒకటి, ఈరోజు మెరైన్ రిసోర్సెస్ చూడండి. మెరైన్ రిసోర్సెస్ ఒక పక్క డిప్లీషన్ అవుతున్నాయి, ఒక పక్క ఓవర్ ఫిషింగ్ అవుతుంది, ఇంకొక పక్క పొల్యూట్ అవుతుంది, ఒక పక్క బాటమ్ డిగ్రేడ్ అవుతుంది. రెండో పక్క చూస్తుంటే ఫిష్ కన్జంప్షన్ అనేది డే బై డే పెరుగుతుంది. నైన్ కేజెస్ అంటే కన్జంప్షన్ ఉంది. సో రిజల్ట్ దీని
National Space Day, జాతీయ అంతరిక్ష దివస్. The Government of India officially declared August twenty-third as a National Space Day. The reason is uh, twenty-third August two thousand twenty-three, the Chandrayaan three has landed in the south part of the moon, which has been named as the Shiva Shakti. The lander, Vikram lander, has softly landed and uh, posted the tricolor flag of India, which is a great moment for the country India. To commemorate that moment, the Government of India has declared the first National Space Day will Conducted on twenty-third August two thousand twenty-four. To commemorate the National Space Day, there will be a mega event at the Bharat Mandap to honor the National Space Day, showcasing a range of high-profile sessions inter
మనకి ఆల్రెడీ మన ఇంతకుముందు మనం చెప్పిన వక్తలందరూ మనకి చెప్పున్నారు. ఈ అంతరిక్ష దినోత్సవాన్ని మనం ఎందుకు జరుపుకుంటున్నాము, ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ మన మత్స్యకారులు, అంతరిక్షానికి మత్స్యకారులకి ఏంటి సంబంధం, ఇక్కడ వరకు వచ్చి ఎందుకు అనే అవగాహన కల్పించడం కోసం అనేసి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది.
ఈ మరి touching the moon touching lives అన్న ఒక థీమ్ మీద మనం ఈ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీరు గత సంవత్సరం మనమందరం కూడా ఈ ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి చాలా ఉత్కంఠగా మనం మన టీవీ టీవీలో గమనిస్తూ చూస్తూ ఎప్పుడైతే మూన్ని మూన్ పైన ఈ ల్యాండర్ దిగింది, మనం చాలా ఉత్సాహానికి గురయ్యాం. మీరందరూ అనుభవించున్నారు అందరూ కూడా. అయితే దీనివలన మన జీవితాల్లో ఏ మార్పు తీసుకొస్తుంది అన్నది అంటే మనం దాని గురించి అంతగా అనుకోలేదు. కానీ ఇది ఈ సాఫ్ట్ ల్యాండింగ్ జరగాలి, మనం కూడా మూన్ పైన మన శాస్త్రవేత్తల కృషి ఫలించి మనం కూడా మూన్ మీద సాఫ్ట్ ల్యాండింగ్ చేసేటటువంటి దేశంగా.
Of this transponder. So once they are arrested means their life will be disturbed and there will be jeopardized condition. So moreover, of weather alerts. If you are in, uh, if you if, if your vessel is sinking, then you can just switch on the S O S button. Immediately, the through satellite communication, the message will go to the ISRO control room. So you will be saved immediately, and ISRO will immediately send the signal, uh, communicate its um, uh, to, to, the, to the control room.
మనం ఫిషరీస్ దగ్గరికే మాట్లాడాలి. రెండు బోట్లలో ఉన్న రెండు డిఫరెంట్ ఫిషర్మెన్ కూడా ఈ యాప్ ద్వారా మాట్లాడుకోవచ్చు. అది ఇక్కడ ఇచ్చిన టీ టు టీ మెసేజ్. ఇవన్నీ చేయడం ఆ, కష్టం. ఇప్పుడు అర్జెంట్ గా మన బోట్ మీద ఫైర్ వచ్చేసింది, లేకపోతే మన బోట్ మునిగిపోయే పొజిషన్ లో ఉంది, రిపేర్ అన్న పొజిషన్ లో ఉంది అన్నప్పుడు మనం ఇక్కడ డైరెక్ట్ గా ఎస్ఓఎస్ అన్న బటన్ మీద క్లిక్ చేస్తే ఇలా కొన్ని ప్రీ బిల్ట్ ఆప్షన్స్, ఇవన్నీ ఎమర్జెన్సీ మెసేజ్ కింద ఇచ్చాము. ఈ బోట్ డ్రౌనింగ్ అని కానీ, ఫైర్ ఆన్ బోర్డ్ కానీ, మ్యాన్ ఓవర్ the boat కానీ, రిపేర్ ఆఫ్ the boat కానీ మీరు డైరెక్ట్ గా క్లిక్ చేస్తే వెంటనే సిగ్నల్ అన్నది ఆ, మన ఫిషరీ అథారిటీస్ కానీ అథారిటీస్ అందరికీ వెళ్ళిపోతుంది. అండ్ మీకు హెల్ప్ కోసం సహాయానికి వెంటనే పంపిస్తుంది.
ఇది ఉన్నది అనేది ఎస్ఓఎస్ ఎమర్జెన్సీ బటను. మీరు మొబైల్ ఏమైనా పని చేయకపోయినా లేదంటే ప- ఆ, పడిపోయినా దీని నుంచి అలర్ట్ పెట్టుకోవచ్చు. మీరు అలర్ట్ ఈ బటన్ అనేది ఈ బటన్ అనేది నొక్కితే మీకు అక్కడికి అలర్ట్ వెళ్ళిపోతుంది. అంటే ఆ బోట్ అనేది ఎమర్జెన్సీలో ఉంది అని వాళ్ళకి ఒక మెసేజ్ అది శాఖ అహ్మదాబాద్కి. వాళ్ళు కోస్ట్ గార్డ్ దగ్గర ఎవరైనా ఉన్నా లేదంటే రెస్క్యూ టీమ్ పంపించేసి ఆ షిప్, ఆ బోట్ అక్కడ ఉంది, దాని ప్రమాదంలో ఉంది అని చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళు రెస్క్యూ టీమ్ వచ్చి కాపాడతారు. ఇంకోటి ఏంటంటే.